శ్రీ మహాగణాధిపతయే నమః. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. దేవుని స్వరము ద్వితీయ భాగం ప్రవచించిన వారు శ్రీ కాంచి కామకోటి పరమాచార్యులు. నిర్దుష్టంగా వల్లించే పద్ధతులు. వేదములలో ఏ చిన్న పొరపాటు రాకుండా ఉండటానికి మన పూర్వీకులు ఎన్నో పద్ధతులను అవలంబించారు. ఇవేవి లిఖిత రూపంలో కూడా లేవు. వేదమంత్రాల వల్ల పరిపూర్ణమైన లాభం పొందాలంటే ఆ మంత్రోచ్చారణలో ఏ పొరపాటు రాకుండా ఉండాలి. అంటే మంత్రాలను వల్లించేటప్పుడు ఏ పదము మారకూడదు, నియమానికి వ్యతిరేకంగా ఏ స్వరము మారకూడదు. అందువల్లనే అనేక కట్టుబాట్లున్నాయి. ఒక్కొక్క పదాన్ని ఎంతకాలంలో పలకాలో తెలిసేటట్టు మాత్రలు కల్పించారు. మాత్ర అంటే ఒక్కొక్క హ్రస్వ అచ్చును పలికే కాలం. శరీరంలో ఏ భాగంలో ప్రకంపన కలగాలో, ఏ విధంగా శుద్ధమైన శబ్దం వస్తుందో తెలపటానికి శ్వాసకు సంబంధించిన నియమాలను శిక్ష అనే వేదాంగంలో చెప్పారు. తైత్తరీయ ఉపనిషత్తు ఈ శిక్షతో ప్రారంభం అవుతుంది. శిక్షాం వ్యాఖ్యాస్యామః వర్ణస్వర మాత్రాబలం సామసంతానాః. శిక్ష వర్ణము, స్వరము, మాత్ర, బలము, సామము, సంతానములతో సంబంధం కలది. ఒక్కొక్క మంత్రాన్ని వివిధ రీతులలో వివిధ గతులలో వల్లించటం నిర్దుష్టతకి దోహదం కలిగిస్తుంది. ఇవి వాక్య, పద, క్రమ, జట, మాల, శిఖ, రేఖ, ధ్వజ, దండ, రథ, ఘన వంటివి. కొందరు పండితులను ఘనపాటి అంటాం. అంటే వాళ్ళు వేదాల్ని ఘనమనే పద్ధతిలో వల్లించగల నిష్ణాతులు అని అర్థం. ఘనపాటి ఎవరైనా ఘన పద్ధతిలో వేదాన్ని వల్లిస్తుంటే ఆయన పదాలని రకరకాలుగా ముందుకి వెనుకకి మారుస్తున్నట్లు కనిపెట్టవచ్చు. ఇది వినటానికి సొంపుగా ఉండటమే కాక మనస్సుకు ఆహ్లాదాన్ని కూడా కలిగిస్తుంది.
వేదమంత్రాలకి సహజంగానే గల శోభ ఇంకా పెంపొందినట్టు అనిపిస్తుంది. క్రమం, జట, శిఖ, మాల పద్ధతులలో వేదాన్ని వల్లించిన అట్లాగే అనిపిస్తుంది. వీటి ముఖ్య ఉద్దేశం ఇది. ఆది నుండి వస్తున్న పదాల అర్థం కానీ ఉచ్చారణ కానీ మారకుండా పొరపడకుండా ఉండటమే. మంత్రాల్ని ఒక వాక్యం వలె వల్లెవేయటాన్ని వాక్యపాఠమని, సంహితాపాఠమని అంటారు. ఒక వాక్య రూపంలో మంత్రాలను వల్లించేటప్పుడు కొన్ని కొన్ని పదాలను కలపవలసి వస్తుంది. మంత్రాలలోని ప్రతి పదాన్ని దేనికదిగా విడిగా వల్లించటాన్ని పదపాఠం అంటారు. సంహితాపాఠం తరువాతనే పదపాఠం వస్తుంది. పదపాఠంలో వాక్యాలకి పద విభజన జరుగుతుంది. దీనివల్ల వేదాధ్యయనం చేసేవారికి ప్రతి పదము తెలుస్తుంది. దీని తర్వాతది క్రమపాఠం. ఈ పద్ధతిలో మొదటి పదాన్ని రెండవ దానికి, రెండవ పదాన్ని మూడవ దానికి, మూడవ పదాన్ని నాలుగవ దానికి చేర్చుకుంటూ వాక్యం పూర్తయ్యే వరకు వల్లిస్తారు. ఈ పద్ధతి వల్ల విద్యార్థికి ప్రతి పదము అర్థమవటమే కాక రెండేసి పదాలను కలిపి ఏ విధంగా వల్లించారో ఆ కలపటంలో వచ్చే మార్పులేమిటో కూడా తెలుస్తాయి. కొన్ని ప్రాచీన శాసనాలలో, ముఖ్యంగా దానాలకు సంబంధించిన వాటిలో ఆ సంబంధిత వ్యక్తుల పేర్లు చివర క్రమవిత్ అన్న పదం ఉంటుంది. వేదవిత్ వలనే క్రమవిత్ అంటే వ్యక్తికి క్రమ పద్ధతిలో వల్లించటం వచ్చని అర్థం. ఇటువంటిది శిలాశాసనాలు దక్షిణ భారతంలో కోకొల్లలు. దీని తరువాతది జటాపాఠం. ఈ పద్ధతిలో మొదటి పదాన్ని రెండవ పదాన్ని కలిపి వల్లిస్తారు. ఆ తరువాత ఆ రెండు పదాలని తిరగవేసి వల్లవేస్తారు. తర్వాత మళ్ళీ మామూలు వరుసలో చెప్తారు. క్రమపాఠంలో పదాల క్రమం ఇట్లా ఉంటుంది: ఒకటి రెండు, రెండు మూడు, మూడు నాలుగు, నాలుగు ఐదు ఇత్యాది. కానీ జటాపాఠంలో వరుస ఇట్లా ఉంటుంది: ఒకటి రెండు, రెండు ఒకటి, ఒకటి రెండు. ఈ క్రమాన్నే ముందుకి వెనుకకి వల్లవేస్తారు. శిఖాపాఠంలో మూడేసి పదాలని ఈ విధంగా కలుపుతారు. ఘనపాఠం వీటికంటే కష్టం. ఇవి కాక ఇంకొక ఐదు పద్ధతులు కూడా ఉన్నాయి. పదాల వరుసను మారుస్తూ రకరకాల జోడింపులు చేస్తూ వల్లవేస్తారు. ప్రాణాలను కాపాడే మందుని ప్రయోగశాలలో ఎంత జాగ్రత్తగా భద్రపరుస్తారో, విశ్వ కళ్యాణానికి ఉపయుక్తమయ్యే వేదాలకు ఏ విధమైన మార్పు, క్షీణింపు కలగకుండా లిఖితపూర్వకంగా కాకుండా కేవలం వల్లవేయించే పద్ధతులలో మన పూర్వులు భద్రపరిచారు.
పదాలను ముందుకు వెనుకకు వల్లివేసేటప్పుడు విద్యార్థి స్వరాలకే మాత్రము ఏమాత్రం భంగం రానీయకుండా చూసుకుంటాడు. పదాల సమ్మేళనం స్వరాలనే విధంగా ప్రభావితం చేస్తుందో కూడా విద్యార్థి నేర్చుకోవాలి. మంత్రంలోని పదాలు సహజమైన వరుసలో వస్తాయి కనుక సంహితా పాఠాన్ని, పదపాఠాన్ని ప్రకృతి పాఠము అంటారు. మిగిలిన వాటిని వికృతి అంటే అసహజం పాఠం అంటారు. క్రమపాఠంలో పదాలు వరుసగా ఒకటి, రెండు, మూడు వలె రావు. కానీ రెండు తర్వాత ఒకటి, మూడు వెనక రెండు వలె తిరిగేసి వల్లించక్కర్లేదు. అందువల్ల దాన్ని వికృతి అనలేము. వికృతులు ఎనిమిది రకాలు. జటామాల శిఖా రేఖ ధ్వజో దండో రథో ఘనః ఇత్యష్టౌ వికృతయః ప్రోక్త క్రమపూర్వ మహర్షిభిః. పదాన్ని, శబ్దాన్ని, ఉచ్చారణని, స్థాయిని, వాటి వాటి సమ్మేళనాలని వేదాలలో స్వచ్ఛంగా పరీక్షించటం కోసమే వల్లెవేయించటంలో ఈ క్లిష్టమైన పద్ధతులు వచ్చాయి. రకరకాల పదాలను పునశ్చరణ చేయటం వల్ల వాటి సంఖ్యను కూడా కాపాడుకున్నారు. తద్వారా వాటి నిర్మలతను కూడా. ఎంతో క్లిష్టమైన పద్ధతుల్లో వల్లవేస్తే అంత పుణ్యమని కూడా నిర్దేశించి విద్యార్థులు వాటిని నేర్చుకునేటట్టు చేశారు. సంహితా పాఠమాత్రేణ యత్ఫలం ప్రోచ్యతే బుధైః పదేతు ద్విగుణం విద్యాత్ క్రమేతు చ చతుర్గుణం వర్ణక్రమేతు శతగుణం జటాయాంతు సహస్రకం అని ఈ శ్లోకంలో జ్ఞానులు చెప్పినట్లు సంహితా పాఠం వల్ల కలిగే ఫలితాలకు రెట్టింపు ఫలం పదపాఠం వల్ల, క్రమపాఠం వల్ల నాలుగింతలు, వర్ణక్రమ పాఠం వల్ల నూరు రెట్లు, జటాపాఠం వల్ల వెయ్యి రెట్లు కలుగుతుంది అని తెలుస్తోంది. మన పూర్వీకులు వేదమంత్రాల స్వచ్ఛతను నిలపటానికి అన్ని పద్ధతులను అవలంబించారు. అందువల్ల కాలక్రమేణా వేదమంత్రాల ఉచ్చారణలో మార్పులు వచ్చాయి. అవి ఎంతకాలంలో వచ్చాయి అంటూ ఆధునికులు పరిశోధనలు జరపటం సమర్థనీయం కాదు. వీటి వల్ల సత్యం ఏ మాత్రమూ అర్థం కాదు. రెండవ విషయము దైవవాక్కు. వేదాలు అపౌరుషేయాలని చెప్పుకోవాలి. మన దేశంలోనే కాదు, అన్యమతస్థులు కూడా వాళ్ళ పవిత్ర గ్రంథాలు అపౌరుషేయాలనే అంటారు. జీసస్ తన ప్రవచనాలను తనవి కావని, అవి భగవంతుని మాటలే అని, తాను ప్రచారకుడను మాత్రమేనని అన్నాడు. అట్లాగే మహమ్మదీయులు కూడా అల్లా పలుకులనే మహమ్మద్ ప్రచారం చేశాడంటారు. అపౌరుషేయం గురించి మన అభిప్రాయాలనే వాళ్ళు కూడా చెబుతూ ఉంటారు. వాళ్ళవి కూడా అపౌరుషేయ పాఠాలే అంటారు. భగవంతుని పలుకులు యోగుల వల్ల మనకు అందాయి. ప్రతి ఏ విషయమైనా అంత నిశితంగా ఏకాగ్రతతో గమనిస్తే దాని నిజస్వరూపం బయటపడుతుంది. దీన్నే సహజ స్ఫురణను, ప్రత్యక్ష జ్ఞానమును అంటాం. ఐన్స్టీన్కి సాపేక్ష సిద్ధాంతం విపులమైన విశ్లేషణ ఆలోచనల వల్ల కాక సహజ స్ఫురణ వల్ల తట్టిందంటారు. మనం ఈ విషయాన్ని నిజమేనని ఒప్పుకుంటే మానసికంగా ఉన్నతులు, వినీతులు, ఆధ్యాత్మికంగా ఉన్నతులైన ఋషులు అంతరాంతరాలలో మంత్రాలను గ్రహించాలని అంగీకరించక తప్పదు. తదుపరి విషయం, వేదములు అనంతములు. సృష్టి పూర్వ సృష్టికి పూర్వము, సృష్టికి అతీతము. కేవలం శబ్ద ప్రపంచమైతే అవెంత వ్యాప్తి చెందినవో ఊహించలేము. అయితే విశ్వంలోని వివిధ వ్యాపకాలన్నీ వేదమంత్రాలలో ఎట్లా నిక్షిప్తమయ్యాయన్న ప్రశ్న వస్తుంది. వేదాలు ఎంతో విస్తృతమైనవి. మనకు లభ్యమైన వేదాలు పరిమితం. అనంతావై వేదాహ అని వేదాల్లోనే ఉంది. వేదాలు పరిపూర్ణంగా ఋషులకు విశదమయ్యాయని చెప్పలేం. అనంతమైన వేదాలలో కొద్ది భాగమే వారికి విశదమైంది. నాలుగు వేదాలు వెయ్యికి పైగా వేదశాఖలు గల భాగమే వారికి విశదమైంది. పరమాత్మని నిశ్వాసమే బ్రహ్మ సృష్టికి స్ఫూర్తి. ఆ నిశ్వాసం అంతరిక్షంలో ఎప్పుడూ ఉంది. ఎన్ని ప్రళయాలు సంభవించినా, ఎంతమంది బ్రహ్మలు వచ్చి వెళ్ళినా దీనికి లయము అంతము లేవు. ప్రతి ప్రళయం వెనుక వచ్చే ప్రతి బ్రహ్మ ఆదిమ శబ్ద తరంగాలైన వేదమంత్రాల సహాయంతోనే సృష్టి కార్యం కొనసాగిస్తాడు. వాటికి మూలం ప్రకంపన. ఈ ప్రకంపననే బ్రహ్మ వేదాలుగా గ్రహించి ఉచ్చరిస్తే సృష్టి సంభవిస్తుంది. కొన్ని శబ్ద తరంగాలను మొక్కల దగ్గర విడిస్తే మొక్కలు త్వరగా ఎదుగుతాయని, కాపు బాగుంటుందని అంటారు. మరికొన్ని రకాల శబ్దాలు పెరుగుదలకు హాని కలిగిస్తాయి. అంటే శబ్ద తరంగాల వల్ల సృష్టి స్థితి లయములు కలుగుతాయని మామూలు మొక్కల విషయంలోనే రుజువైంది. వేదమంత్రాలను తన తపస్సులో ధ్యాన గరిమతో ఉపయోగించి బ్రహ్మ విశ్వాన్ని సృష్టించాడు. మనం నిత్యం పఠించే పంచాక్షరి మంత్రాన్ని కేవలం ఒక్కసారి మాత్రమే జపించి పుణ్యాత్ములు రోగాలను ఎట్లా నయం చేయగలుగుతున్నారు? వాళ్ళకి ఏకాగ్రత ఎక్కువ అవటం వల్ల, సరైన పద్ధతిలో ఆ మంత్ర ప్రకంపనలన్నీ ప్రేరేపించే శక్తి కలగటం వల్లనే కదా. అంతేకాక మంత్రాన్ని స్వచ్ఛంగా ఏ స్వరభేదము లేకుండా జపించాలి. అప్పుడే సత్ఫలితాలు లభిస్తాయి. పరమాత్మ నుండే బ్రహ్మ ఉద్భవించటం వల్ల వేదాలపైన ఆయన అధికారం సంపూర్ణం. ఆకాశం నుండి లభించిన విద్యుత్ శక్తితో ఎన్నిటినో చేస్తున్నారు ఇప్పుడు.
అదేవిధంగా నిర్గుణుడు చైతన్యమూర్తి అయిన బ్రహ్మ నుండే విశ్వ సృష్టి జరుగుతుంది. ప్రళయ వేళలా ఆ చైతన్యం నిశ్చలమవుతుంది. మల్లయోధుడు నిద్రించేటప్పుడు అతని బలం మనకు తెలియదు. మల్ల యుద్ధం చేసేప్పుడో మరి ఏ ఇతర పని చేసేటప్పుడో అతని బలం మనకు కనపడుతుంది. ఆ విధంగానే సృష్టి వేళ విశ్వంలోని శక్తి ఎన్నో కార్యాలు నిర్వహిస్తుంది. ఆ నిశ్చలమైన దాని నుండి ఈ శక్తి బయలువెలుడుతుంది. బ్రహ్మ అటువంటి శక్తి నుండి వచ్చినవాడే. తపస్సు రూపంలో జనించిన వాడవటం వల్ల వేదాలన్నింటినీ వాటి పటుత్వంతో ఆయన గ్రహించగలిగాడు. వేదాల అనంతం, సృష్టి కూడా బహుముఖమే, వైవిధ్యంతో కూడినదే. బ్రహ్మ రూపం దాల్చినప్పుడు ఆయన అంతరంగంలోని వేద శబ్దాలని జనించాయి. సృష్టి ఎట్లా చేయాలో ఆయనకు చూపాయి. సహజ స్ఫురణతో విదితమయ్యాయి. వేదాలు అనంతమనడానికి ఒక కథ ఉంది. భరద్వాజ మహర్షి మూడు జన్మలలో వేదాలను అధ్యయనం చేశాడు. పరమేశ్వరుడు ప్రత్యక్షమై నీకు ఒక జన్మనిస్తాను, ఏం చేస్తావో దానితో అని అడిగితే భరద్వాజుడు ఆ అదనంగా లభించే జన్మని కూడా వేదాధ్యయనానికే వినియోగిస్తాను అన్నాడు. అన్ని వేదాలను ఎన్ని జన్మలనెత్తినా పూర్తిగా అధ్యయనం చేయటం అసంభవమని ఋషి పట్ల జాలితో అతను ఎదుర్కొంటున్న సమస్య ఎంత జటిలమైనదో తెలియజేయడానికే పరమేశ్వరుడు మూడు పెద్ద పర్వతాలను సృష్టించి వాటి నుండి గుప్పెడు మట్టిని తీసుకుని, నీవు ఇప్పుడు అధ్యయనం చేసిందంతా ఈ పిడికెడు మట్టితో సమానం, నీవు ఇంకా అధ్యయనం చేయవలసినది ఆ పర్వతాలంత మేర ఉన్నది అన్నాడట. భరద్వాజునికి సంబంధించిన ఈ గాథ వేదముల్లో కాఠక భాగంలో ఉంది. వీటి వల్ల వేదాలు అనంతమని విశదమవుతుంది. వేదాలు నాలుగు భాగాలుగాను శాఖలను వెయ్యికి పైగాను క్రోడీకరించడం తర్వాత ఎప్పుడో జరిగింది. మంత్రాలు తపస్సంపన్న ఋషులకు అభివ్యక్తమైనవే. అందువల్ల ఆయా మంత్రాలు ఆయా ఋషులకు చెందినవై ఉన్నాయి. ఆ మంత్రాలను ఆలకించటానికి వారికి దివ్యమైన చెవులు ఉన్నాయి. యోగశాస్త్రం ప్రకారం మనసులోని మౌనాన్ని విశ్వాంతరాళంతో సన్నిధానం పరిస్తే అంతరిక్షంలో తేలుతున్న శబ్దాలన్నీ వినబడతాయి. విశ్వమంతటితో తాదాత్మ్యం చెందగలవారికే ఇది సాధ్యం. అందువలనే ఋషులు లోకశ్రేయస్సుకై ఆ మంత్రాలను బయటపెట్టారే గాని వాటిని సృష్టించలేదు. ఈ మహోపకారాన్ని చేసి మానవాళికి అజ్ఞాతంగా ఉన్న వాటిని తెలియజేశారు. గంగను రప్పించిన వానికి ప్రణమిల్లుతాం. గంగను అతడు సృష్టించాడా? అతడు గంగను తీసుకువచ్చాడంతే. అయినా ఎంతో దూరం తీసుకువచ్చాడని కృతజ్ఞత తెలుపుతాం. మనకు అందుబాటులోని మంత్రాలను మనకు అనుగ్రహించిన ఋషులను ఎంతగా కొనియాడాలో. హరి ఓం తత్సత్. వ్యాఖ్యాత మీ ప్రియమిత్రుడు నివర్తి నాగభూషణ శర్మ. హర హర శంకర జై జై శంకర, హర హర శంకర జై జై శంకర.